Welcome to our channel. త్వరలో పులిపంజా చీల్చి కోటీశ్వర్లయ్యే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో గురుగ్రహానికి చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. గురువు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేయడానికి సంవత్సరాల టైం పడుతుంది. అలాగే నిర్దిష్ట సమయంలో ఒక నక్షత్రం నుంచి మరో నక్షత్రానికి కూడా గురువు మారుతూ ఉంటాడు. ధనుస్సు, మీనరాశుల వారికి అధిపతిగా చెప్పబడే గురువు పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు కూడా అధిపతిగా పరిగణించబడుతూ ఉన్నాడు. దేవతలకు గురువైన బృహస్పతి ఎన్నో ప్రయోజనాలకు చేకూర్చే గ్రహం. అత్యంత శక్తివంతమైనటువంటి గ్రహంగా చెప్పుకునే గురువు ఏప్రిల్ పదవ తేదీన మృగశిర నక్షత్రంలోనికి ప్రవేశిస్తాడు. గురుగ్రహ సంచారం వల్ల కొన్ని రాశుల వారి జీవితంలో సంపద రాబోతుంది. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి బృహస్పతి మృగశిర నక్షత్రంలో సంచారం చేయటం వల్ల లబ్ధి పొందుతారు. ఈ యొక్క సమయంలో మేషరాశి వారికి వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. మీ యొక్క బ్యాంక్ ఖాతాలో పొదుపు పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గుతాయి. వృషభ రాశి వారికి గురుగ్రహ ప్రభావము మంచి ఫలితాలు ఇస్తుంది. వృషభ రాశి జాతకులకు సామర్థ్యాన్ని పెంచుతుంది. దీర్ఘకాలికంగా ఉద్యోగం కోసం నిరీక్షిస్తున్న వారికి మంచి ఉద్యోగాలు లభిస్తాయి. వివాహ యోగ్యత ఉన్నవారికి మంచి కుటుంబం నుంచి వ్యక్తితో వివాహం కుదురుతుంది. సింహరాశి వారికి గురుగ్రహ సంచారం కారణంగా మేలు జరుగుతుంది. కొత్త ఇల్లు కొనుగోలు చేస్తారు. చాలా కాలంగా ప్రయత్నిస్తున్నటువంటి పని లభిస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి పనిలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మంచి జీవితం గడపవచ్చు. తులారాశి వారు. గురుగ్రహ సంచారం గురుగ్రహ సంచారం వల్ల తులారాశి జాతకులు కలిసి వస్తుంది. కుటుంబ జీవితంలో ఉన్న గొడవలు తగ్గుతాయి. వ్యాపారంలో మంచి మార్పులు చేర్పులు ఉంటాయి. విదేశాల్లో చదువుకోవాలని భావించే వారికి మంచి అవకాశాలు వస్తాయి. మకర రాశి వారికి గురుగ్రహ సంచారం చదువులో మంచి ఫలితాలు వస్తాయి. భూమి గృహాలకు సంబంధించి మధ్యవర్తిత్వం చేసేవారు మంచి ఫలితాలు పొందుతారు. పిల్లలు లేక నిరీక్షిస్తున్న వారికి సంతాన యోగం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.